దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోహాను శుభవార్త 14వ అధ్యాయము 14వ వచనము. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన యేసయ్య నామము శక్తి కలిగిన నామము. ఆయన నామము గొప్ప నామము. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు మన ప్రభువైన యేసయ్య. ఆయన నామము అన్ని నామముల కన్నా పూజ్యనీయమును శక్తి కలిగిన నామము. మన దేవుడు మార్పు లేనివాడును, ఆయన మాట తప్పని దేవుడు. ఆకాశము గతించవచ్చును, ఈ భూమి మార్పు చెందవచ్చునేమో గాని ఆయన మాటలు ఎన్నటికీ గతించవు. ఆయన మనలను ప్రేమించి మనకు అనుగ్రహించు వాగ్దానములు మన జీవితాలలో నెరవేర్చగలిగిన సమర్థుడు. మనలో కార్యసాధకమవుచున్న ఆయన శక్తి చెప్పున మనము అడుగు వాటన్నిటికంటేను, మనము ఊహించు వాటన్నిటికంటేను ఆయన మనకు మరి అత్యధికమైన మేలులను దయచేయగలిగిన గొప్ప దేవుడు. మన కొరకు తన సొంత కుమారుని సహితము అనుగ్రహించుట కొరకు వెనుక తీయక మనందరి నిమిత్తము ఆయనను అప్పగించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మరింత నిశ్చయముగా మనకు అనుగ్రహిస్తారు. దేవుడు మన యందు తన ప్రేమను ఉంచి తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరములను తీరుస్తారు. ఆయన మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తును సఫలపరచి మన ప్రార్థన విజ్ఞాపన ధ్వనులన్నిటినీ ఆయన అంగీకరిస్తారు. ఆయన ఎన్నడును మన ప్రార్థనలను త్రోసివేయరు. నిశ్చయముగా మనము కోరినవన్నీ ఆయన మనకు దయచేస్తారు. ఆయన మన మనస్సును ఎరిగిన మహనీయుడు. మన అంతరంగములో ఉన్న విచారములన్నిటినీ కొట్టివేసి మన మనోభీష్టమును నెరవేర్చి మన ఆలోచనలన్నిటినీ ఆయన ఒక్కడు మాత్రమే సఫలపరచగలిగిన గొప్ప దేవుడు.
మనము అడిగినవి పొందుకుంటాం. మనకైతే అసాధ్యమేమో కానీ మన పక్షమందున్న మన పరలోకపు తండ్రి అయిన యేసయ్యకు సమస్తము సాధ్యమే. ఆయనకు అసాధ్యమైనవి ఏమియునూ లేవు. ఆయనను ఆశ్రయించి ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన ఎన్నడూనూ త్రోసివేసే దేవుడు కాదండి. తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తారు. మన సంతోషము పరిపూర్ణమగునట్లుగా మనము అడిగినవన్నీ, మనము కోరుకున్నవన్నీ ఆయన ద్వారా నేడు మనము పొందుకోవాలంటే మొదటిగా దేవుని యందు మనము నిలిచి ఉండాలి. మన హృదయమందు ఆయన మాటలు నిలిచి ఉండాలి. ఒకడు బండ మీద ఇల్లు కట్టుకున్నప్పుడు ఎన్ని తుఫానులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాని ఇల్లు ఎలా స్థిరముగా నిలబడిందో, ఈ రోజున మన పునాదిని క్రీస్తు అనే బండ మీద వేయాలి. ఆయనలో స్థిరముగా నిలిచి ఉండాలి. చిన్న చిన్న వాటికే మనము చెదిరిపోకూడదు. నిలకడ కలిగిన భక్తిని మనము చేయాలి. ఆయన వాక్కులను మన హృదయమను పలకల మీద రాసుకుని మన పూర్ణ హృదయముతో ఆయన చిత్తమును నెరవేర్చాలి. రెండవదిగా మనము ఆయనతో సహవాసము చేయాలి. ఈ లోక స్నేహము దేవునికి వైరము. ఆయనతో వైరమును పెట్టుకుని గాని, ఆయనతో యుద్ధమునకు తలబూని గాని ఎవరైనా నిలబడగలరా? ఆయన శక్తి ముందు మన శక్తి సరిపోతుందా? కాబట్టి ఆయనతో ఎల్లప్పుడూ అన్యోన్యమైన సహవాసమును కలిగి ఉండాలి. లోకమును దాని ఆశలను గతించిపోతాయి, కానీ తండ్రి చిత్తమును నెరవేర్చువారు నిరంతరమును నిలిచి ఉండి మేలుకరమైన జీవితమును పొందుకుంటారు. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉండాలి. మరి నేటి నుంచి ఇట్టి ప్రకారము నడుచుకుని ఈ వాగ్దాన ఫలాన్ని పొందుకుందామా? నేను మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన ప్రియ యేసురాజా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మా సంతోషము పరిపూర్ణమగునట్లుగా మేము నిన్ను ఏది అడిగినా మీరు మాకు అనుగ్రహిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను ఎంతో బలపరిచారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.